శ్రీ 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 బ్రహ్మఋషి పత్రిజీ గారి ఆశీస్సులతోని, స్వర్ణమాల పత్రి ఆశీస్సులతోని, తర్వాత విజయభాస్కర్ రెడ్డి యొక్క ఆశీస్సులతోని వేదికను అలంకరించినటువంటి అతిరథ మహానుభావులైనటువంటి వీరందరితోని, ఇక్కడికి విచ్చేసిన ధ్యానులందరి ఆశీస్సులతోని, మా పుర ప్రజల యొక్క ఏది చేపూరి నాగరాజు, చేపూరి బుచ్చయ్య, ఆనందం, ఇతర పద్మశాలి సంఘాల యొక్క అధ్యక్షులు, వైశ్య సంఘ అధ్యక్షులు అందరి యొక్క ఆశీస్సులతోని మన సిరిసిల్లలో ధ్యాన మహాయాగమే కాకుండా ఏది పిరమిడు ఏర్పాటు కావాలి అనే యొక్క ఆశిస్తూ ఆ యొక్క బ్రహ్మర్షి పత్రీజీని వేడుకుంటూ ముగిస్తున్నా.